హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఈరోజు దొండకాయ కర్రీ అయితే చేస్తున్నా అండి. దొండకాయలోనే రెండు మూడు రకాలుగా చేస్తాం కదా కర్రీస్. ఫ్రై ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఇలా ఒకసారి పాలు పోసి కూడా కూర చేస్తే చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అయితే ఇలాగే చేస్తుంటాను. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసేసాను. ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసేసుకున్నా అండి. పోపు గింజలు మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను, కరివేపాకు వేసేసుకున్నాను. ఇవన్నీ ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు దొండకాయ ముక్కలు వేస్తాను. పూర్తిగా మగ్గిపోవద్దు, ఎందుకంటే దొండకాయ ఫ్రై అవ్వటానికి కూడా చాలా టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయలు హాఫ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకున్నామంటే రెండు కలిపి ఫ్రై అవుతుంటాయి కదా, అలాగైతే చేస్తుంటాను. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేశాను చూసారు కదా. ఇప్పుడు పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకుంటే కూడా ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయని అంటారు కదా. ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను. ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసామంటే తొందరగా మగ్గిపోతాయి కదండి. అలా ఒక వన్ అవర్ వన్ మినిట్ కానీ టూ మినిట్స్ కానీ పడుతుంది టైము. ఇలా మగ్గిపోయాయండి ఉల్లిపాయలు. మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో అయితే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయల్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఈ కర్రీకి. ఇలా పెద్దగానే కట్ చేసుకున్నాను ముక్కల్ని. వీటిని అయితే అందులో వేసేసుకున్నాను. ఇదంతా మంచిగా కలిపి కొంచెం మళ్ళీ మూత పెట్టేసుకుని అలా వదిలేసేయాలండి. వదిలేస్తే దొండకాయ ముక్కలు మగ్గిపోతాయి. మీరు దొండకాయలతో మీరు ఎన్ని రకాలుగా ఎన్ని వెరైటీస్ చేస్తారో నాకు కూడా కామెంట్ చేయండి, నేను కూడా చేసేసుకుంటాను. ఇక్కడ చూసారా కొంచెం మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే కొంచెం అడుగంటుతుంది కదా, అందుకే నేను మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మగ్గుతుండగానే నేనైతే కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి వేసేసుకున్నానండి. వేసేసుకుని కలిపేసాను. కలిపి కాసేపు మూత పెట్టి అలా వదిలేసానండి. అవి చక్కగా మగ్గిపోతాయి. ఇంకా మగ్గిపోయిన తర్వాత అప్పుడు కారం వేసేసుకుందాము. చూసారు కదా, కొంచెం లావు లావు ముక్కలే కట్ చేశాను, కనిపిస్తున్నాయి కదా ఇలాగా కలుపుతున్నప్పుడు. ఇలా చూసానండి. తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయాయండి. చూసారా ఇందాకటికి ఇప్పటికి ఎలా కలర్ చేంజ్ అయ్యాయో. ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనిలో కారం వేసేసుకోవచ్చు. ఇలాగా కొంచెంసేపు ఇలాగే ఫ్రై చేసేసిన తర్వాత కారం అయితే వేసేస్తున్నా అండి నేను. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే కారం వేసేసుకున్నాను.
కారం వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా కలిపేసుకొని కొంచెంసేపు కారాన్ని అయితే మగ్గనివ్వాలండి. పచ్చివాసన రాకుండా ఉండాలి కదా. కారాన్ని కొంచెంసేపు ఇలాగా కలిపేసి మగ్గిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి అలా వదిలేయాలి. అప్పుడు కొంచెం నూనె పైకి తేలుతుంటుంది కదండి మనకి. అప్పుడు దీనిలో అయితే పాలు పోసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వదిలేసాను కాసేపు. చూసారా, నూనె కనిపిస్తుంది కదా ఇప్పుడు మన కర్రీలో. ఇప్పుడైతే దీనిలో కొంచెం పాలు అయితే పోసేసుకోవాలండి. దీనిలో ఎటువంటి మసాలాలు వేయకూడదు. పాలు పోసేటప్పుడు అయితే మసాలాలు అయితే వేసుకోకూడదు. ఇలా పాలు పోసి చేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. చపాతీ రోటీల్లో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు అయితే ఇలాగే చేస్తుంటాను. ఇలాగ పాలు పోసిన తర్వాత ఆ పాలన్నీ విరిగిపోయినట్లుగా అక్కలక్కలుగా అయ్యి మంచిగా ఉంటుందండి. కూర కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా కాసేపు మూత పెట్టేసామనుకోండి, మంచిగా ఉడికిపోయి చూసారా ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలా అయిపోయినప్పుడు ఇంకా మన కర్రీ రెడీ అయిపోయిందని అర్థం అండి. ఇంకా స్టవ్ ఆపేసేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత గ్రేవీగా కర్రీ చూడటానికి బాగుంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. Thank you for watching అండి.